నమస్కారం. ఈ రోజున ధాన్యం కొనుగోలు కేంద్రం ఈ కోనసీమ జిల్లా సంబంధించిన మొట్టమొదటి కేంద్రాన్ని మన మండపేట నియోజకవర్గంలో ఏడిద గ్రామంలో ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి, దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సివిల్ సప్లైస్ మన చైర్మన్ గారు తోట సుధీర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారు నిశాంతి గారికి, మన ఆర్డీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరికీ, అలాగే అన్ని పార్టీల నాయకులకు, సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయులకు, అధికారులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మన జాయింట్ కలెక్టర్ గారు మొత్తం అన్ని విషయాలు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా నలభై ఎనిమిది గంటల్లోనే రైతులందరికీ కూడా పేమెంట్ ఇవ్వడం మనందరం చూసాం. మరి గత ప్రభుత్వంలో అయితే ఆరేసి నెలలు పెండింగ్ పెట్టిన సందర్భం కూడా మనం చూసాం. ఫస్ట్ క్రాప్ మన మన ఫస్ట్ క్రాప్ అదే విధంగా మనం ఇచ్చాం. సెకండ్ క్రాప్ వచ్చేటప్పటికి మనకి ఇచ్చిన టార్గెట్ లక్ష యాభై వేలు అయితే దాన్ని నేను బండారు సత్యనారాయణ గారు మా యొక్క ఒత్తిడితో లక్ష టన్నులు పెంచారు. అంటే లేట్ అవ్వడానికి కారణం సెకండ్ క్రాప్లో ఒక ఇరవై రోజులు లేట్ అవ్వడానికి కారణం మేమిద్దరమే, ప్రభుత్వం కాదు. ఎందుకంటే రైతుల దగ్గర ధాన్యం ఉండిపోయిందని చెప్పి మరి మనం టార్గెట్ పెంచేటప్పటికి వాళ్ళ అంచనాలు తేడా వచ్చి కొంచెం లేట్ అయింది. అయినప్పటికీ కూడా అది కూడా మనం పేమెంట్ పూర్తిగా మనం ఇచ్చుకోవడం జరిగింది. మరి ఇప్పుడు ఇవాళ మనకి మూడు లక్షల యాభై వేల టన్ను ఎటువంటి గవర్నమెంట్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు మన జిల్లాలో. దీన్ని రైతాంగం అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఎక్కడికక్కడే ఈ టెక్నికల్గా వచ్చే ప్రాబ్లమ్స్ని జాయింట్ కలెక్టర్ ఎప్పుడు చెప్పిన వెంటనే దాన్ని రెక్టిఫై చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన క్షేత్రస్థాయిలో ఎక్కడైతే ఆర్బీకేల్లో ఏ సమస్యలు వచ్చినా ఆ సమస్యల్ని పై అధికారులు కూడా ఎప్పటికప్పుడు మనకి పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఈవేళ మన ప్రభుత్వానికి ఏదైతే మనం ఈ ప్యాడీ పర్చేసింగ్ విషయంలో రైతాంగానికి ఒక అండగా ఉన్నామో దాన్ని మరి అందరూ దాన్ని సద్వినియోగం చేసుకుని రైస్ మిల్లర్స్ కూడా ఎక్కడ ఉన్నారు కాబట్టి మీ యొక్క సహకారం కూడా పూర్తిగా కావాలని చెప్పి కోరుకుంటూ దీనిపైన అందరూ అధికారులు కూడా పూర్తిగా దీన్ని ఒక అంకిత భావంతో పనిచేసి మన జిల్లాలో నెంబర్ వన్ స్థాయిలో మనకి ఈ ధాన్యం ప్రొక్యూర్మెంట్ జరిగిందనే మరి మాట మనకి ఆ యొక్క మనం ఆ యొక్క విజయం మనకి మనకు కలగాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.